KTV RK News స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల నివాసం వద్ద నూతన సంవత్సర వేడుకలు. అభిమాన నేతకు శుభాకాంక్షలు తెలియజేసేందుకు తరలి తరలిన అభిమానులు, పార్టీ శ్రేణులు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తమ అభిమాన నాయకులకు తెలిపేందుకు నగరంలోని వివిధ పార్టీల నాయకులు, అధికారులు, అనధికారులు, వ్యాపారులు, వివిధ రంగాల ప్రముఖులు బారులు తీరారు. నేతల వారి నివాసంలోని పార్టీ నాయకులు, కూటమి శ్రేణులకు, అధికారులు, అనధికారులుగా వివిధ రంగాల ప్రముఖులకు అందుబాటులో ఉండి శుభాకాంక్షలు అందుకున్నారు. రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి వారి నివాసం వద్ద అందుబాటులో ఉండి ప్రజలకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు అందరికీ అందుబాటులో ఉండి ప్రజల శుభాకాంక్షలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు గొర్రెల రమణ, రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి సన్మానం చేసి కేక్ కట్ చేయడం జరిగింది. భాను కుమార్, అక్కుల కోటేశ్వరరావు, ముసిని నాగు, ఎడ్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం.
ఏంటది? అందరి చూపిస్తాడు కుర్రోడు.
గోరంట్ల బుచ్చయ్య నాయకత్వం, చౌదరి గారి నాయకత్వం, చౌదరి గారి నాయకత్వం.
రండి మేడం గారు.
కోటేశ్వరరావు, కొంచెం గట్టిగా భరించగలవు.
రండి యాదవ్ గారు, దా ఎవరు? నవీన్ దా.
Okay
doctor
okay
Vijay దిగండి ఫోటో. విజయ్ విజయ్ గారు, మేకా విజయ్ అండి, మేకా విజయ్.
సార్ ఒకసారి ఎలా చూడాలి సార్? ఎలా చూడండి సార్.
గ్రామ సభలు.
సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
సార్ ఎలా చూడండి సార్.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు పడాలని, ఆర్థిక కష్టాలు దిగ్బంధాలు తొలగిపోయి ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని, మంచి రాష్ట్రంగా పరిడవిల్లాలని, స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్పు చెంది పేదరిక నిర్మూలన లక్ష్యంగా ముందుకు సాగుదాం. సస్యశ్యామలంగా పంటలు పండి రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెంది పెట్టుబడులు వచ్చి రాష్ట్రం భారతదేశంలోని అగ్రగామి రాష్ట్రంగా ఎదగాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వేలాది మంది ఆత్మీయ సోదరులకు, సోదరీమణులకు, ఉద్యోగ సంఘాల నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.